అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ పురస్కరించుకొని శుక్రవారం సాయంత్రం వరంగల్ జిల్లాలోని ఆకర్పు నుండి పోచమ్మ మైదాన్ వరకు జై శ్రీరామ్ నామస్మరణతో మారుమోగాయి ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్ట్ శ్రీ త్రిపురనేని గోపీచంద్ మాట్లాడుతూ ములుగు రోడ్లోని రామ సత్యనారాయణ దేవాలయంలో లక్షద్వీప వృక్షం శ్రీ గణపతి సచ్చిదానంద వరదత్త క్షేత్రంలో శతశ్లోకాలు రామాయణ పారాయణలో హనుమాన్ చాలీసా ఏర్పాటు చేశానని అన్నారు వెయ్యి దంపతులతో కళ్యాణ పట్టాభిషేకం ఏర్పాటు చేశారు

భారతీయ పౌరుడికి ఇలాంటి ఇరవై రెండో తారీఖు వచ్చే ప్రాణ ప్రతిష్ట జరిగే బాలు రామబాల బాలు రామ రూప రూపంలో ఉన్న రాముడికి జరిగే ప్రతిష్ట మొత్తం భారతదేశ ప్రతిష్టను పెంచేది ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇలాంటి సువర్ణ అవకాశం వచ్చింది అలాంటిది మనం వరంగల్ జిల్లా మాత్రమే కాదు యావత్ రాష్ట్రంలో దేశంలో మనం అందరం రామనామ స్మరణ చేయడమే మనందరికీ శరణం రాముడి పదాన్ని రా అనే అంత రెడీగా ఉంటారు అలాంటిది కూడా రామనామ స్మరణ చేయడం మనం నగర సంకీర్తన పేరిట మనం వరంగల్ నగరంలో ప్రత్యేకంగా అన్ని ఆటపాటలతో ఎవరికి ఇబ్బంది లేకుండా ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని రథయాత్రని చేపట్టడం జరిగింది అందరూ రామనామ స్మరణ చేయాల్సిందిగా ప్రజలందరికీ గుర్తు చేసి పేదవాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా రామనామ స్మరణ చేయడానికి మొన్న అన్ని కాలనీలలో పాసులు ఇవ్వడం జరిగింది ఇరవై ఒకటో తేదీ మనము సీతారాముల కళ్యాణంతో పాటు పట్టాభిషేకాన్ని చేసి రామరాజ్యాన్ని ప్రతిష్ఠ చేసి అయ్యా రామచంద్ర ప్రభు మీరు ఏ విధంగా రామరాజ్యాన్ని చేశారో అప్పుడు పాడి పంటలు ఎలా ఉన్నాయి అందరికి ఎలాంటి పేదరి అందరూ సుమిక్షంగా ఎలా ఉన్నారో మా ప్రభువులకు అందరికీ వాళ్లలో మీరే చేరి ఎలాంటి లేకుండా సుపరిపాలన చేస్తూ సమదృష్టితో కుల మతాలతో పేదరికంతో సంబంధం లేకుండా అందరినీ కాపాడుతండ్రి మీకే పట్టాభిషేకం చేస్తున్నాం ఇక్కడ నుంచి మీరే ప్రభు అయి ఇవన్నీ చేయండి తండ్రి అనే ఒక సదుద్దేశంతో వేల మంది తోటి మనం సప్తాములో ములుగు రోడ్లో మనకు దానికి ఆహ్వానిస్తున్నాం జై ఇప్పుడు మొత్తం ఇక్కడి నుంచి దాకా తర్వాత హనంకొండ చౌరస్తాలో ఒక పాయింట్ లో తర్వాత పెట్రోల్ పంప్ లో పెట్రోల్ పంప్ దగ్గర ఒక పాయింట్ దగ్గర అదాలత్ దగ్గర ఒకటి అలాగే కలెక్టర్ ఆఫీస్ దగ్గర నాలుగు చోట్ల ఆగి అందరిని జాగ్రత్త పరిచి రామనామ స్మరణను గుర్తు చేయడం కొరకు అలపెట్టడం జరిగింది ఈ ర్యాలీని ఈ రథయాత్రని